Dear brothers and sisters in the Lord,
ప్రభునందు ప్రియమైన సహోదరి సోదరులారా,
today's verse for our meditation is taken from the book of Psalms 24, verse 3.
ఈరోజు మన ధ్యానం కొరకు 24వ కీర్తన 3వ వచనం నుండి తీసుకొనబడింది.
Who shall ascend into the hill of the Lord, or who shall stand in his holy place?
యెహోవా పర్వతమునకు ఎక్కదగిన వాడెవడు? ఆయన పరిశుద్ధ స్థలంలో నిలువదగిన వాడెవడు?
The question posed here by the worshippers of God, who may ascend into the hill of the Lord?
దేవుని ఆరాధించే ఆరాధకులు వేస్తున్న ప్రశ్న, యెహోవా పర్వతమునకు ఎక్కదగిన వాడు ఎవడు అని.
This psalm brings us back to a time of Old Testament worship.
ఈ కీర్తన పాత నిబంధనలోని ఆరాధన విధానం దగ్గరికి మనల్ని తీసుకెళ్తుంది.
One can imagine the worshippers getting ready to ascend the hill upon which Jerusalem was built.
ఆరాధికుడు యెరూషలేము పైన కట్టబడుతున్నటువంటి ఆ పరిశుద్ధాలయమునకు ఎక్కేటువంటి ఆ సందర్భం గురించి మాట్లాడుతున్నాడు.
The hill.
ఆ కొండ మీద, ఆ పర్వతం పైకి
The question they ask is, who may ascend the hill of the Lord?
వాళ్ళు అడుగుతున్న ప్రశ్న ఏమిటంటే, యెహోవా పర్వతమునకు ఎక్కదగిన వాడెవడు?
Who may stand in thy holy place?
ఆయన పరిశుద్ధ స్థలంలో నిలవదగిన వాడెవడు?
The answer is also there.
జవాబు కూడా అక్కడే ఉంది.
He who has clean hands and a pure heart, who does not lift up his soul to an idol or swear by what is false.
వ్యర్థమైన దాని యందు మనసు పెట్టుకయు, కపటముగా ప్రమాణము చేయకయు, నిర్దోషమైన చేతులను శుద్ధమైన హృదయమును కలిగి ఉండువాడే.
The kind of worshipper that the Lord seeks is someone whose deeds and heart are pure.
దేవుడు వెతుకుతున్నటువంటి ఆరాధికుడు అతని యొక్క హృదయము చేతులు శుద్ధమైనవిగా ఉండాలి అని.
What does it mean?
అంటే దాని అర్థం ఏమిటి?
He should love God and also his neighbor.
దేవుణ్ణి ప్రేమించాలి, పొరుగువాడిని కూడా ప్రేమించాలి.
Today, as we know, we no longer worship in the manner of the people of Old Testament times.
ఇది నాన్న మనము పాత నిబంధన కాలంలో ప్రజలు చేసే ఆరాధన విధానాన్ని ఇప్పుడు మనం అవలంబించడం లేదు.
We do not gather together in order to make the ascent up to go to the temple Jerusalem.
మనము ఇప్పుడు ఆరాధన చేయడానికి ఆ యెరూషలేములో ఉన్నటువంటి ఆ మందిరం దగ్గర మనం వెళ్ళం.
We will not go to the top of that mountain
ఆ పర్వతం పైకి మనం వెళ్ళము.
because the temple no longer exists.
ఎందుకంటే ఇంకా ఆ దేవాలయం, ఆ మందిరం లేదు ఇప్పుడు.
Now Jesus Christ has ascended to the heavenly temple of God.
ఇప్పుడు యేసుక్రీస్తు ప్రభు వారు వారి పరలోకంలో ఉన్నటువంటి దేవుని ఆలయం దగ్గరకు ఆయన హెచ్చించబడ్డాడు, ఎక్కిపోయినాడు ఆయన.
Even then, we still ascend, for God seeks our worship in His holy place.
అయినా కూడా దేవుడు తన పరిశుద్ధ ఆలయంలో ఆరాధించే వారి కొరకు వెతుకుతున్నాడు ఆయన.
And such is also the generation of those who today seek the face of God of Jacob.
కాబట్టి అది కూడా ఇప్పుడు యాకోబు యొక్క దేవుని ముఖదర్శనం చేసుకోవాలనుకునే వారిలో చూస్తున్నాం.
So we must ask each other this question.
కాబట్టి ప్రతి ఒక్కరం కూడా ఈ ప్రశ్న అడగాలి,
Who may ascend the hill of the Lord?
యెహోవా పర్వతమునకు ఎక్కదగిన వాడెవడు?
Who may stand in his holy place?
ఆయన పరిశుద్ధ స్థలములో నిలువదగిన వాడెవడు?
Once again, the answer remains the same.
మరొకసారి జవాబు అదే ఉంటుంది.
He who has clean hands and pure heart, who does not lift up his soul to an idol or swear by what is false.
నిర్దోషమైన చేతులను శుద్ధమైన హృదయం కలిగి ఉండువాడే, వ్యర్థమైన దాని యందు మనసు పెట్టకయు కపటముగా ప్రమాణము చేయక ఉండువాడు.
What does this mean?
అంటే దీని అర్థం ఏమిటి?
The question that any honest worshipper will ask at this point is,
ఇక్కడ యథార్థంగా ఆరాధించేవారు ఎవరైనా అడిగేటువంటి ప్రశ్న,
is there anyone who qualifies?
ఎవరైనా దానికి యోగ్యులా, అర్హులై ఉంటారా?
If the requirement is absolute moral integrity, then indeed no person can make such a claim.
ఒకవేళ యథార్థమైనటువంటి ఆ యొక్క నైతికత్వమే కానీ ఉంటే ఎవరు కూడా దీన్ని కోరుకోలేరు.
Nobody can say that I am morally all right.
నేను నైతికంగా బాగానే ఉన్నానని చెప్పేవాళ్ళు ఎవరు లేరు.
Nobody is eligible.
ఎవరు కూడా దానికి అర్హులు car.
But the Psalm is not asking for absolute moral integrity.
అయితే ఇక్కడ కీర్తనకారుడు అసలుగా మరి నైతికమైనటువంటి దాని గురించి మాట్లాడడం లేదు, యథార్థత గురించి మాట్లాడడం లేదు.
The Psalm is not making our perfection a prerequisite for seeking the face of God.
కీర్తనకారుడు మరి దేవుని ముఖదర్శనం చేసుకోవడానికి మనం పరిపూర్ణంగా ఉండాలి, దాని గురించి కూడా చెప్పడం లేదు.
This is clear from verse 5,
5వ వచనంలో ఇది చాలా స్పష్టంగా ఉంది.
where the blessing the worshipper receives is described.
ఆరాధికుడు ఎక్కడి నుండి ఆశీర్వాదాలు పొందుతాడో ఇక్కడ రాయబడింది.
This blessing is vindication from God, his Savior.
ఈ ఆశీర్వాదం అనేది తన రక్షకుడైన దేవుని యొద్ద నుండి వస్తుంది.
And if perfection is possible with us, then the Savior is not necessary.
ఒకవేళ మనంతట మనమే పరిపూర్ణం కాగలిగితే మనకి రక్షకుడు అవసరం లేదు.
But here the Lord God is described as a Savior granting vindication precisely because there is no perfection among the mass of the sinful humanity.
ఇక్కడ దేవుడు అయినటువంటి యెహోవా ఆయనే రక్షణ ఇచ్చేవాడుగా ఆయన చెప్తున్నాడు. ఎందుకనగా ఈ జన సమూహంలో ఎంతటి వాడైనా వాడు పరిపూర్ణుడు కాదు.
And yet when out of the mass of sinful humanity there comes to God in worship those who admit their sins
అయినను పాపాత్ములైనటువంటి ఆ సమూహంలోని ఎవరైతే తమ పాపంలోని ఒప్పుకొని వస్తారో అది చెప్తున్నాడు ఆయన.
and who believe in their Savior
వారి రక్షకుని యందు విశ్వాసం ఉంచినవాడు, వారు మాటల క్రియల్లో కూడా ఒప్పుకునేవారు.
and confess Him in their word and deed, and they shall receive the blessing from the Lord and vindication from the God of Jacob.
వారు దేవుని యొద్ద నుండి ఆశీర్వాదం, యాకోబు దేవుని యొద్ద నుండి ఆశీర్వాదం పొందుతారు.
You will receive the blessing of absolute righteousness as you seek the face of God with a heart.
పూర్ణ హృదయంతో మరి దేవుని నీతిని నువ్వు వెతికినప్పుడు, దేవుని ముఖదర్శనం చేసుకున్నప్పుడు నీవు అక్కడ ఆశీర్వదించబడుతున్నావు.
Yeah, when you love your God with all your heart and also your neighbor,
నీ పూర్ణ హృదయంతో దేవుని ప్రేమిస్తూ నీ పొరుగువాని కూడా నువ్వు ప్రేమించినప్పుడు
you will receive it because the Lord God is gracious Savior.
దేవుడైన యెహోవా ఆయన దయగల రక్షకుడు కాబట్టి నీవు పొందుతావు.
You will receive it because there is one who has ascended The hill of the Lord in absolute moral integrity.
యెహోవా పర్వతమునకు ఎంతో యథార్థమైనటువంటి ఆ నైతికత్వంతో ఎక్కినటువంటి వాడు ఉన్నాడు కాబట్టి అతని బట్టి నువ్వు ఆశీర్వాదం పొందుతావు.
You will receive it because there is one who with a perfect holiness now stands in God's holy place.
పరిపూర్ణమైనటువంటి పరిశుద్ధత గలవాడు ఇప్పుడు దేవుని పరిశుద్ధ స్థలంలో ఉన్నాడు వాడు కాబట్టి అతని ద్వారా నువ్వు ఆశీర్వాదాలు పొందుతావు.
You will receive it because of Jesus Christ.
యేసుక్రీస్తుని బట్టి నువ్వు పొందుతున్నావు.
He is your Savior.
ఆయన నీకు రక్షకుడు.
When he ascended into heaven,
ఆయన పరలోకమునకు ఆరోహణుడైనప్పుడు
he brought with him that once for all perfect sacrifice that he offered for the sins of his people.
ఆయన తన ప్రజల పాపము కొరకై ఒకేసారిగా పరిపూర్ణమైనటువంటి బలి అర్పించాడు.
That's why the gates of heaven opened to receive the King of Glory, who had conquered sin and Satan at Golgotha.
అందుకనే మహిమగల రాజుని చేర్చుకోవడానికి, గొల్గొతా మీద పాపము సాతాన్ని జయించిన వాడిని చేర్చుకోవడానికి పరలోకం తన గుమ్మములు తెరిచింది.
And when we celebrate the Lord's Supper,
మరి ప్రభు యొక్క ఆ భోజనాన్ని మనం ఆచరిస్తున్నప్పుడు
the warning is given that all those who either in word or conduct show themselves to be unbelieving by leading an offensive life shall not take in the food or the drink.
ఇక్కడ హెచ్చరిక చేయబడింది ఏమిటిది? వ్యర్థమైన దానిని కపటంగా ప్రవర్తించేవారు ఇలాంటి ఆ భోజనంలో రొట్టెలో కానీ ఆ ద్రాక్షరసంలో పాలు పొందడానికి వీలు లేదు.
Then who then are to come to the table?
మరి బల్ల దగ్గరికి రాగలిగిన వారెవరు?
Is it those with absolute moral integrity?
ఇప్పుడు యథార్థంగా నైతిక జీవితాన్ని జీవిస్తున్నవారా?
Is it only perfect people?
ఒక పరిపూర్ణంగా జీవించేవారా?
No.
కాదు.
It is people who show in their lives that they desire the absolute perfection that God graciously gives in the Savior, the ascended Lord Jesus Christ.
దేవుడు కృపను బట్టి తన దయగల రక్షకుడు పరలోకాన్ని ఆరోహణమైన అతని యందు మరి నమ్మిక ఉంచడం ద్వారా,
And confessing their failures.
తమ యొక్క పొరపాటు పతనాన్ని ఒప్పుకొనటం ద్వారా ఇప్పుడు బల్ల దగ్గరకు వస్తున్నప్పుడు వాళ్ళేం పరిపూర్ణులు car.
When they are coming to the table, they are not perfect people. Imperfect people confessing their condition.
ఇక్కడ అసంపూర్ణులైనటువంటి వారు వారి యొక్క పాపములను ఒప్పుకుంటున్నారు, వాళ్ళు క్షమించబడుతున్నారు.
And they are being forgiven. In a similar way, who can come to the holy hill?
అదే రీతిగా ఆ పరిశుద్ధ పర్వతమునకు ఎవరు రాగలరు?
Nobody is holy.
ఎవరు పరిశుద్ధులు car.
Yes, with all their infirmities, they will come and confess and cleanse, and then only they will come.
వారికి ఉన్నటువంటి ఆ బలహీనతలు రుగ్మతలు అన్నిటితో వచ్చి వాళ్ళు ఒప్పుకొని క్షమించబడి శుద్ధి చేయబడిన వారే వాళ్ళు అక్కడికి వస్తున్నారు.
As we remember at this time the ascension of our Lord Jesus Christ,
ఈ సమయంలో యేసుక్రీస్తు ప్రభు వారి యొక్క ఆరోహణం గురించి జ్ఞాపకం చేసుకుంటుండగా
let us reflect on how this ascension encourages us to be a generation of God's people that rightly seeks His face.
ఈ ఆరోహణము దేవుని ప్రజలైనటువంటి వారు ఆయన ముఖదర్శనం చేసుకోవడానికి ఎవరైతే వెతుకుతా ఉన్నారో ఇక్కడ వాళ్ళ గురించి మనకు చెప్పబడుతుంది.
Let us show in our lives that daily it is our desire to seek the things that are above,
మన జీవితంలో అనుదినం కూడా పైనున్న వాటిని వెతకాలని ఆశపడుతున్నామని చెప్పేవారే ఉండాలి.
because the Christ is seated at the right hand of God.
ఎందుకనగా క్రీస్తు దేవుని కుడి పార్శ్వమున కూర్చొని ఉన్నాడు.
It is such people the Father seeks to worship Him.
అలాంటి వారు ఆరాధించే వారి కొరకు తండ్రి చూస్తున్నాడు.
And when we lift up our hearts to the ascended Christ,
మరి ఆరోహణుడైన క్రీస్తు వైపుగా మన హృదయాలను ఎత్తినప్పుడు
yeah, then today's blessing will become true.
అప్పుడు నేటి దిన ఆశీర్వాదము మనకు వాస్తవం అవుతుంది.
So none of us can stand God with our own merit.
కాబట్టి మనలో ఏ ఒక్కరు మన సొంత యోగ్యతల అర్హతలను బట్టి దేవుని దగ్గరికి రాలేము.
In Christ, yeah, we can ascend the hill of the Lord and stand in His holy place.
క్రీస్తులో దేవుని యొక్క పర్వతం పైనకి ఎక్కగలము, ఆయన పరిశుద్ధ స్థలంలో నిలవగలము.
I would just ask you the question as we meditated on this verse.
ఈ వచనం ధ్యానిస్తుండగా మరి ఇంకో ప్రశ్న అడుగుతాను.
Are your hands clean before God?
దేవుని ఎదుట నీ చేతులు శుద్ధమైనవి ఉన్నాయా?
I would encourage you to examine your heart.
నీ హృదయాన్ని పరిశీలన చేసుకోవాల్సిందిగా ప్రోత్సహిస్తున్నా.
What is not clean in your life before God, and your thought life, your desires and your words, your actions, yes, where you have grown content with uncleanness, wash.
దేవుని ఎదుట ఏ విషయాల్లో హృదయమునందు కానీ, నీ క్రియల్లో కానీ, ప్రవర్తనలో కానీ, నీ చేష్టల్లో కానీ ఎక్కడ అపవిత్రంగా ఉందో అది గుర్తెరిగి శుద్ధి చేసుకోవాలి.
Where have you grown complacent with sin, thinking it's not a big deal?
ఎక్కడ పాపం విషయంలో ఇది అంత పెద్దదేమీ కాదులే అనుకుంటున్నావో ఆ విషయం ఆలోచన చేయాలి.
May it be a small thing, but we need Jesus to clean our hands and to purify our heart.
అది చిన్నదైనా కావచ్చు. యేసు ప్రభు వారు మన చేతులు శుద్ధి చేసి మన హృదయాన్ని ఆయన శుద్ధి చేయవలసిన అవసరం ఉంది.
We need His death on the cross as a covering for our sin.
మన పాపములు కప్పివేయబడడానికి క్రీస్తు శిలువ మీద చేసిన ఆ మరణం మనకు అవసరం.
Oh, when we place our faith in Christ, then we can walk in holiness.
క్రీస్తునందు మన విశ్వాసం ఉంచినప్పుడు పరిశుద్ధతలో నడుచుకోగలం.
We can walk with clean hands.
మనము శుద్ధమైన చేతులతో మనం నడుచుకోగలం.
Whatever dirty things we have done with our hands and sinning, all these things will be washed out.
మనం చేతులతో చేసిన మురికి ఇవన్నీ కూడా కడిగివేయబడాలి.
Yes, we can ask God's grace to cover our sin,
మన పాపములు కప్పివేయాలని దేవుని కృపని మనం కోరుకోవచ్చు.
to cleanse us thoroughly.
మనం సంపూర్ణంగా కడిగివేయాలని.
So we ask for His forgiveness.
కాబట్టి మనం ఆయన క్షమాపణ కొరకు అడుగుతాం, ఆ పాపములను ఒప్పుకుంటాం.
We confess those sins. And we ask Him to cleanse us from all unrighteousness.
సమస్త దుర్నీతి నుండి మనల్ని కడగమని అడుగుతాం.
And we need this every day before God.
ఇది అనుదినము కూడా దేవుని దగ్గరకు వచ్చినప్పుడు ఇది మనకు అవసరం.
We need an examination of our hearts.
మన హృదయ పరీక్ష అవసరం.
We need the confession of sin.
మన పాపముల కొరకు ఒప్పుకోవడం ఇది అవసరం.
And we need the receiving of cleansing grace from God.
దేవుని యొద్ద నుండి మన శుద్ధి చేసే దేవుని కృప అవసరం.
It should be a part of our life.
ఇది మన జీవితంలో భాగమై ఉండాలి.
That is self-examination and confession.
అదే మనల్ని మనం పరీక్షించుకొనుట, ఒప్పుకొనుట.
Yes, I want to encourage you, if for some reason you are not regularly confessing sin, and you please adopt this procedure.
ఏ కారణం చేతైనా కానీ తరచుగా నీవు జీవితంలో పొరపాట్లు ఒప్పుకోవడం లేదా, ఇప్పుడు దీన్ని నువ్వు అలవర్చుకోవాలి.
I want to encourage you to do that.
మరి ఆ పని చేయాల్సిందిగా మిమ్మల్ని ప్రోత్సహిస్తున్నాను.
Spend time in concentrated confession and repentance.
కాబట్టి నువ్వు పశ్చాత్తాపడుతూ నువ్వు ఒప్పుకునే దానిపైన నీ సమయాన్ని నువ్వు గడపాలి.
Then greater intimacy with the Lord is guaranteed.
అప్పుడు దేవునితో ఇంకా అధికమైనటువంటి సన్నిహితాన్ని నువ్వు పొందగలవు.
You can stand in His holy place.
ఆయన పరిశుద్ధ స్థలం పైన నిలవదగిన వారు ఎవరు?
None of us.
ఎవ్వరూ లేరు.
Nobody got merit.
ఎవ్వరికీ అర్హతలు లేవు.
But only by the blood of Jesus Christ we can go.
అయితే యేసుక్రీస్తు రక్తం ద్వారానే అక్కడికి వెళ్ళగలం.
This morning, the question is, have you come under the blood of Christ?
ఈ ఉదయకాలము ప్రశ్న ఏమిటిదంటే, క్రీస్తు రక్తం క్రిందకు వచ్చావా?
Not only at the time of salvation,
రక్షణ సమయంలో మాత్రమే కాకుండా
in our day-to-day life, in our everyday Life, so much dirt we gather.
అనుదిన జీవితంలో ఎంతో మురికి అంటించుకుంటున్నాం.
Thorough cleansing every day is needed.
అనుదినము సంపూర్ణంగా శుద్ధి చేయబడుట అవసరం.
Because we are still prone to commit sin.
ఎందుకంటే ఇంకా పాపములు చేయడానికి ఆస్కారం ఉంది మనకు.
Though that nature is there, it is not still dead.
ఎందుకనగా ఆ నైజం మనలో ఉంది, అది ఇంకా చావలేదు.
So come under the blood every day.
అప్పుడు అనుదినం కూడా ఆ రక్తం క్రిందకు రావాలి.
Being cleansed people, we can come to the holy hill of God.
శుద్ధిపరచబడిన వారంగా దేవుని యొక్క ఆ పరిశుద్ధ పర్వతం పైకి వస్తాం ఈ ఉదయకాలం.
This morning, if your heart is not clean,
ఒకవేళ నీ హృదయము శుద్ధిగా లేకపోతే, నీ చేతులు శుద్ధిగా లేకపోతే, రక్షణను గురించి నేను అడగడం లేదు, నువ్వు రక్షించబడ్డావు,
if your hands are not clean, I am not asking about your salvation. You are saved, but somehow you have gathered some dirt.
కానీ ఎక్కడో మురికి అంటించుకున్నావు.
Come under His blood again.
మరలా ఆయన రక్తం క్రిందకు రావాలి, నువ్వు శుద్ధి చేయబడాలి.
Be cleansed. Be ready for His coming anytime.
ఆయన రాకడ కొరకే సిద్ధంగా ఉండాలి ఏ క్షణంలోనైనా.
So confess your sins and be cleansed.
కాబట్టి నీ పాపంలో ఒప్పుకొని నీవు శుద్ధి చేయబడాలి.
Let us.
ప్రార్థన చేసుకో.
Loving Heavenly Father, Thou art a holy God.
ప్రేమగల మా పరలోకపు తండ్రి, నీవు పరిశుద్ధుడైన దేవుడు.
Who can come to Thy presence?
నీ సన్నిధికి ఎవరు రాగలరు?
Who can ascend to Thy holy hill?
ఆ పరిశుద్ధ పర్వతం పైకి ఎవరు ఎక్కగలరు?
Our hearts and our hands must be clean.
మా హృదయం, మా చేతులు కూడా శుద్ధిగా ఉండాలి.
But quite often, O Lord, they are polluted.
అయితే అనేక పర్యాలు చూస్తున్నవి అన్నీ కూడా ప్రభు కలుషితమై చెడిపోయి ఉన్నాయి.
As we are living in this sinful body,
ఈ పాపభూయిష్టమైన శరీరంలో జీవిస్తుండగా,
as we are living in this slippery world,
జారుడుగా ఉన్న లోకంలో జీవిస్తుండగా,
as we are living, having, O Lord, a subtle enemy, Satan,
మా బద్ధ శత్రువు కుయుక్తి గలవాడు సాతానుడు ఉండగా,
many times our hearts are deviating from the love of God.
అనేక పర్యాయాలు మా హృదయం దేవుని ప్రేమ నుండి వైదొలిగిపోతుంది.
Our hands are doing the things which we are not supposed to do.
మా చేతులు మేము చేయకూడనివి చేస్తున్నాయి.
But, O Lord, once again we are bringing all of us under the sprinkling of Thy
అది మరొకసారి మమ్మల్ని అందరినీ కూడా మీ యొక్క ప్రశస్తమైన రక్త ప్రోక్షణ కిందకి తెస్తున్నాం.
blood. We want to be on Thy holy hill having fellowship with Thee.
దేవా, నీతో సహవాసం చేస్తూ ఆ పరిశుద్ధ పర్వతం పైన ఉండాలని కోరుతున్నాను.
Help us to be cleansed by Thee thoroughly.
ప్రభా, నీ ద్వారా సంపూర్ణంగా కడగబడేదానికి సహాయం చేయండి.
The blood of Lord Jesus Christ, not only, O Lord, it is shed, O Lord, for the sins that are confessed at the time of salvation, but for our day-to-day failures also.
యేసుక్రీస్తు వారి రక్తము మేము పాపముల కొరకై పశ్చాత్తాపడి రక్షణ పొందినప్పుడు మాత్రమే కాకుండా అనుదిన జీవితం కొరకు కూడా రక్తం అందుబాటులో ఉంది.
Help us to avail this opportunity.
ప్రభా, ఈ అవకాశాన్ని వినియోగించుకునేదానికి సహాయం చేయండి.
Help us to lead a cleansed life all the time.
ఎల్లప్పుడూ కూడా శుద్ధి చేయబడిన జీవితం జీవించడానికి సహాయం చేయండి.
In Jesus' precious name.
యేసు ప్రభు వారి అమూల్యమైన నామములో ప్రార్థించి వేడుకుంటున్నాము తండ్రి, ఆమేన్.
Amen.
God bless you all. Please subscribe for more spiritual messages on YouTube channel John Victor Hebron.